మెగాస్టార్ చిరంజీవి చిన్న కూతురు శ్రీజ ఒకప్పుడు తనకు నచ్చినటువంటి పెళ్లిని చేసుకొని సంచలనంగా మారి మెగా ఫ్యామిలీపై ఆరోపణలు చేసింది. ఆ తర్వాత శిరీష్ భరద్వాజ్ అసలు రూపం తెలిసి తన ఫేమ్కి, నేమ్కి, డబ్బులకి ఆశపడి తనని పెళ్లి చేసుకున్నారని, మరి తనతో బ్రతికి జీవించలేనని చెప్పి మరి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే మెగా ఫ్యామిలీ దగ్గరకు వచ్చేసింది. దీంతో బిడ్డ తల్లిని తన దగ్గరికి తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా చూసుకోవడమే కాకుండా ఏడాది తిరిగేసరికి అంగరంగ వైభవంగా కోటీశ్వరునిచ్చి పెళ్లి చేశారు. అయితే ఆ తర్వాత కూడా మళ్ళీ మామూలే. దీంతో మెగా ఫ్యామిలీలో మాత్రం శ్రీజ విషయంలో కోలుకోలేనటువంటి బాధలో ఉంది. అయితే ప్రస్తుతం ఆయన శిరీష్ భరద్వాజ్ అంటే శ్రీజ ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్న మొదటి భర్త ఇటీవల అనారోగ్యంతో మరణించారు. అయితే వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నటువంటి ఆ సమయంలో వాళ్ళిద్దరికీ ఒక పాప ఉంది. ఆ పాప ఇప్పుడు శ్రీజ దగ్గరే పెరుగుతోంది, మెగా ఫ్యామిలీలోనే ఉంది. ఇటీవల అనారోగ్యంతో ఆయన ఊపిరితిత్తుల సమస్యతో మరణించారు. వాళ్ళిద్దరి ప్రేమకి గుర్తుగా ఉన్న ఆ పాపకు నివృత్తి అనే పేరు పెట్టారు. ప్రతి సంవత్సరం వాళ్ళిద్దరికీ సంబంధించినటువంటి విషయాలని మరి బర్త్డే సందర్భంగా అయితే తెలియజేస్తూ ఉంటారు. అయితే నివృత్తియే కాకుండా శిరీష్ భరద్వాజ్ అలాగే ఇంకా శ్రీజకి ఒక బాబు కూడా ఉన్నారనే వార్త వైరల్ అవుతోంది. శిరీష్ వద్దే బాబు పెరుగుతున్నారని సోషల్ మీడియా వార్తలు అయితే వస్తోంది. దీనిపై శిరీష్ భరద్వాజ్ తల్లి అలాంటిదేమీ లేదని, అదంతా పుకారని, తప్పుడు వార్తలంటూ చెప్తోంది. శిరీష్ కొడుకు కూడా ఉన్నారనే కామెంట్ చేయడంతో ప్రస్తుతం వైరల్ అవుతోంది. అయితే దీన్ని శిరీష్ తల్లి కొట్టిపారేసింది. సోషల్ మీడియా ఖాతాల్లో కళ్యాణ్ దేవ్, శ్రీజ ఒకరి ఖాతాలో ఒకరు డిలీట్ చేసుకున్నారు. వాళ్ళిద్దరూ విడిపోయినట్టు అనుకున్నారు. ఇటీవల శ్రీజ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో తమని తాము ఏ స్థాయిలో ఉంచుకుంటారో ఇతరులు కూడా అదే స్థాయిలో చూస్తారని కళ్యాణ్ దేవ్ గురించే మరి ఆమె చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా ఇప్పుడు మాత్రం శిరీష్ భరద్వాజ్ శ్రీజకి ఒక కొడుకు కూడా ఉన్నారనే వార్త అబద్ధమని తేలింది.